హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి దోసకాయ విత్తనాలతో మిక్సీ పట్టి కొత్తగా ఇలా కర్రీ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు, వేళ్ళు కూడా వదలకుండా నాకుతారు, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయినా చపాతీ లేదా జొన్న రొట్టె, రాగి రొట్టె లాంటి వాటిల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. కొంతమంది దోసకాయ విత్తనాలు తినమని చెప్పేసి పడేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఈ రెసిపీ కంపల్సరీగా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక 4 దోసకాయలను తీసుకున్నాను. చూసారు కదా, చిన్న సైజ్ దోసకాయలనే తీసుకున్నాను నేను. ఇవి చేదుగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కోసారి కండ చేదుగా ఉంటుంది, ఒక్కోసారి విత్తనాలు చేదుగా ఉంటాయి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఈ దోసకాయలో ఉన్న విత్తనాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను తీసుకున్న దోసకాయల్లో అయితే విత్తనాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒక్కొక్క టైంలో దోసకాయల్లో విత్తనాలు ఎక్కువగా వస్తాయి, కండ పలచగా వచ్చి. అలాంటి దోసకాయలు కొంతమంది విత్తనాలు పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా మొత్తం విత్తనాలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దోసకాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీకి పక్కన పెట్టుకోండి. ఈ తీసుకున్న దోసకాయ విత్తనాలను మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక 7-8 జీడిపప్పు వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా దోసకాయ విత్తనాలు 4 జీడిపప్పు, ఒక 6-7 జీడిపప్పు వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేశాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఉప్పు అయితే కర్రీ మొత్తానికి సరిపడా ఒకేసారి వేశాను. మీరు తర్వాత అయినా సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకొని కారం కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కారం ఎక్కువైద్ది అనుకుంటే మీరు తగ్గించి వేసుకోండి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా దోసకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఈ కారం, ఉప్పు మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసి అలా ఉప్పు కారం దోసకాయ ముక్కలకి పట్టేంత వరకు వదిలేయాలి. చక్కగా ఒక నిమిషం తర్వాత ఇవి మరలా ఒకసారి బాగా కలుపుకొని, ఇందులో వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ రాదండి. విత్తనాలు మనం ముందుగానే సైడ్కి పెట్టేసుకున్నాం కాబట్టి సో కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఈ ముక్కలు కాస్త ఇలా మునిగేంత వరకు నీళ్లు వేసుకొని కూర ఒక 50% ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. చక్కగా ఇలా ఆయిల్ పైకి వచ్చేసి కూరంతా ఒక 50% అయితే ఉడికిపోయిన తర్వాత ఒకసారి మరలా మొత్తాన్ని బాగా కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ విత్తనాలు, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మరలా కొంచెం మిక్సీ జార్లో కూడా వాటర్ వేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. పేస్ట్ వేసిన తర్వాత కూర కొంచెం దగ్గరగా అయిపోతుంది కాబట్టి చూసుకొని అవసరమైతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి ఇందులో ఒక స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకొని ఈ ధనియా జీరా పౌడర్ కూడా కూరలో కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అంతా బాగా ఉడికి ఇలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడు మనం ఒక 2 స్పూన్ల దాకా కొబ్బరి పౌడర్ వేసుకొని మరలా ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే ఆయిల్ పైకి వచ్చేస్తుంది, కూరంతా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ దోసకాయ మసాలా కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. దోసకాయ కూర మీరు ఇంతకుముందు రకరకాలుగా చేసుంటారు, కానీ ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. వేడివేడి అన్నంలో, చపాతీలో, లేదంటే ఏదన్నా రోటీస్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే నోట్లో నీళ్లు ఊరించే దోసకాయ కర్రీ రెడీ అయిపోతుంది. దోసకాయ మసాలా కర్రీ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఈ దోసకాయ గింజల్లో ఉన్న ఆ యమ్మీనెస్ అంతా కూరలో యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు దోసకాయ గింజల్ని సపరేట్గా ఎండబెట్టేసి పచ్చళ్ళు కూడా నూరుకునేవాళ్ళు, కానీ ఇలా ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు దోసకాయ గింజల్ని మిక్సీ పట్టేసి ఇలా గ్రేవీ కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ దోసకాయ మసాలా కర్రీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye.